హాయ్ ఆల్, మరో మినీ వ్లాగ్. సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే పూరి అయితే చేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది, పూరి అయితే చేయాలి. పిల్లలు మా హస్బెండ్ అయితే వంటగదిలో వెయిటింగ్ అనమాట పూరి కోసం. అయితే పూరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం కలిసి హాల్లో కూర్చుని అయితే మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే ఎంజాయ్ చేసాం. అందరికీ ముందుగా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి దేవుడి కోసం అయితే ప్రసాదాలు అయితే చేశాను. వడపప్పు, పానకం, అలాగే సేమియా సగ్బియ్యం దేవుడి దగ్గర అయితే పెట్టేసుకొని దేవుడికి దీపం అయితే పెట్టేసుకున్నాక కొబ్బరికాయ కూడా కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా అందరం కలిసి దండం అయితే పెట్టుకున్న తర్వాత మా ఇంటి దగ్గర రాముల వారి గుడి అయితే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళడానికి అయితే శారీ అయితే కట్టుకుని పిల్లల్ని కూడా రెడీ చేశాను. శారీ అయితే పెళ్ళైన కొత్తలో నెల లోపల శారీ పెట్టాలి కదా అత్తయ్య వాళ్ళు, అప్పుడైతే పెట్టారు. అప్పుడు కట్టుకోవడం మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. శారీ అయితే చాలా బాగుంది. అందరం కలిసి ఇంకా రాముల వారి గుడికి అయితే వెళ్ళిపోయి దండం పెట్టుకుని ఇంకా మేము వెళ్ళినప్పుడు అప్పుడే జరుగుతుంది అనమాట కళ్యాణం అయితే. వెళ్ళినప్పుడు అయితే జీలకర్ర బెల్లం అయితే పెట్టారు. తర్వాత అయితే తాళి కట్టడం, తర్వాత అయితే బంతాట, తర్వాత వరమాల వేసుకోవడం, అలా తలంబ్రాలు అలా అన్నీ అయితే చూసాము. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్, బాయ్.